హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి విడత మీ ముందుకు వచ్చేసాను. పాలకొండ ప్రజల ఇలవేల్పు, కళింగ ఆంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ తల్లి దసరా ఉత్సవాలు విజయదశమి సందర్భంగా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. విజయదశమి రోజు గురువారం తుఫాను కారణంగా జరగకపోవడంతో నేడు అక్టోబర్ 5వ తేదీన ఆదివారం ఉత్సవాలు ముగింపు సందర్భంగా కోటదుర్గ తిరువీధి శోభయాత్ర చాలా ఘనంగా జరిగాయి. అమ్మవారి తిరువీధి ఉత్సవాల్లో బల్లవేషాలు, కోలాటాలు, గిరిజన నృత్యాలు, సాముగరుళ్ళు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ ఆలయ ప్రధానార్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనల్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజ నిర్వహించి పాలకొండ పట్టణ పురవీధుల్లో ఊరేగింపగా మహిళలు అమ్మవారికి దీపాలతో స్వాగతం పలికి తల్లిని దర్శించుకున్నారు. ఆలయ వివో గారు వివి సూర్యనారాయణ గారు పర్యవేక్షణలో స్థానిక శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారు ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు పల్లా కొండలరావు గారు, గంటా సంతోష్ కుమార్ గారు, గ్రామ పెద్దలు, భక్తులు మరియు డిఎస్పి రాంబాబు గారు ఆధ్వర్యంలో అందరూ కలిసి అమ్మవారి శోభాయాత్ర చాలా విజయవంతంగా నిర్వహించారు. ఇంకొక విషయం చెప్పాలండి, ఈ సంవత్సరం పొట్నూరు గణపతి గారు శ్రీ కోటదుర్గమ్మ వారి మహాప్రసాదం అమ్మవారి లడ్డూని 38,000కి దక్కించుకున్నారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, పాలకొండలో ఎంతో వైభవంగా నిర్వహించిన శ్రీ కోటదుర్గమ్మ వారి శోభాయాత్ర ప్రత్యక్షంగా చూసి తరించండి.
ఎవరైనా పాడాలంటే పాడొచ్చు. చింతా శంకర్రావు 11,000. ఓం శతంజీవేమ జగతో వర్ధమానయత్యమినగమాభవతే శతమిది శతందీర్ఘమాయుర్మరుదయే కూడా తెచ్చి ఇదేవ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా. మీ దగ్గరికి కుంకుమ వస్తుంది. నవరాత్రులు పూజించేటువంటి కుంకుమ ఆమె బయటకు వచ్చింది కాబట్టి ఎంత దూరంలోంచి ఉన్నా సరే దీవిస్తారు, ఆశీర్వదిస్తారు.
తదనంతరం
ఫ్రెండ్స్, పాలకొండ ఆడపడుచు శ్రీ కోటదుర్గమ్మ ఏడాదికొకసారి వచ్చే తిరువీధుల్లో అమ్మవారిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.